నిజామాబాద్ ప్రజలందరికీ ముందుగా ఊర పండగ ఉద- శుభాకాంక్షలు. ఈ మన ఊర పండగ సందర్భంగా కిలారామాలయం నుంచి దగ్గర స్టార్ట్ అయ్యి ప్రొసెషన్ డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్తూ ఉంటే మొత్తం తొమ్మిది డిఫరెంట్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకున్నాం. అన్నిటికీ బందోబస్తు వేయడం జరిగింది. అట్లానే సరి ఉత్సవాలు కూడా ఆ, చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకి వివేకానంద స్టాట్యూలో పెద్ద జరుగుతూ ఉంటుంది. తర్వాత మనకి దుబ్బా దగ్గర అట్లా రెండు మూడు చోట్ల ఉన్నాయి. వాటికి కూడా అరేంజ్మెంట్ వేయడం చేసుకోవడం జరిగింది. అట్లానే వీళ్ళ మన ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళతో మొత్తం నిన్న మా ఆఫీసర్స్ అందరూ రూట్ మ్యాప్ వేయడం జరిగింది. సో అందరికీ ఆ, ఉన్న ప్రజలందరికీ ఈ ఊర పండుగ ఉత్సవ శుభాకాంక్షలు మళ్ళీ తెలుపుకుంటూ అమ్మవారిని అన్ని ఎటువంటి రోగాలు ఏమీ లేకుండా అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తున్నాం. Thank you. జై హింద్.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.